Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ మరియు ఆలుగడ్డలు రెండు వెజ్ నాన్ వెజ్ కలుపుకుంటూ ఒక మంచి స్టార్టర్ అనుకోండి, లేదంటే సైడ్ డిష్ అన్న అనుకోండి, లేదంటే స్నాక్ ఐటమ్ అయినా అనుకోండి, మూడు విధాలుగా కూడా ఇది మనకి బాగా యూజ్ అవుతుందన్నమాట. రష్యన్ కట్లెట్ అంటారు దీన్ని. చాలా చాలా సింపుల్, తక్కువ ఇంగ్రీడియంట్స్, కానీ కాంటినెంటల్ టేస్ట్ అనమాట. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. సో ముందుగా దీనికోసం నేను ఒక కుక్కర్లో ఒక హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ అనేది చిన్న చిన్న పీసులు కట్ చేసి ఎలా తీసుకున్నా పర్లేదు, బోన్లెస్ ఉండాలి. బోన్లెస్ ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. అయితే చికెన్ మనం ఎంత తీసుకున్నామో ఆలుగడ్డలు, బంగాళదుంపలు కూడా అన్నే తీసుకోవాలి. అవి ఒక హాఫ్ కిలో ఇలా తొక్క తీసేసి శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేయాలి. వేసేసి కొంచెం నీళ్లు కొన్నే నీళ్లు పోయాలండి. ఎందుకంటే మనకి చికెన్లో కూడా నీళ్లు వదులుతాయి. అందుకని కొన్ని నీళ్లు పోసి ఇప్పుడు లిడ్ పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చినంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఎందుకంటే మొత్తం మ్యాష్ అయిపోవాలన్నమాట. అందుకని అన్ని విజిల్స్ పెట్టాలి. సో ఒక 5 విజిల్స్ పెడితే సరిపోతుందండి. 4 నుంచి 5 విజిల్స్ పెట్టేసి మనం దీన్ని కుక్ చేసుకోవడానికి పెట్టేయాలన్నమాట. ఆ తర్వాత మొత్తం విజిల్ అంతా కూల్ అయిపోయిన తర్వాతే మనం దీన్ని తీయాలి, లిడ్ తీయాలన్నమాట. ఇప్పుడు బంగాళదుంపల్ని చికెన్ని సపరేట్ చేయాలి. అయితే కొన్ని నీళ్లు కూడా ఉన్నాయన్నమాట. ఆ నీళ్లు రాకూడదండి అసలు. నీళ్ళు ఏమీ రాకుండా మొత్తం స్టెయిన్ చేసి మనం చికెన్ని తీసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ నీళ్లు వేస్ట్ అవుతాయని మీరు అనుకోవచ్చు. చికెన్ స్టాక్ లాగా మనం ఏదైనా సూప్లో కానీ ఏదైనా కర్రీస్లో మనం వాడొచ్చండి హ్యాపీగా. సో కొన్నే ఉన్నాయి అది కూడా. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే కొంచెం చల్లబడిన తర్వాత చికెన్ మొత్తాన్ని కొంచెం మ్యాష్ చేసేయండి. బాగా మ్యాష్ చేసేసి ఇప్పుడు ఇలా మ్యాష్ చేసిన తర్వాత చికెన్ని చూడండి, ఇలా మొత్తం ఎక్కడ కూడా మనకి ఉండలు లేకుండా చక్కగా మ్యాష్ అయిపోవాలి. ఆ తర్వాత మనం దీంట్లోనే ఆలుగడ్డల్ని తీసుకొని గ్రేట్ చేసేయాలి. ఇది కూడా ఎక్కడ కూడా మనకి ఉండలు అనేది రాకూడదు. వేడిగా ఉంది అందుకని కొంచెం వేడిగా ఉంది. ఆ తర్వాత అది కొంచెం పగిలిపోయింది కూడా, అందుకని కొంచెం చేయడానికి ఈజీగా లేదు, కొంచెం కష్టంగా ఉంది. అయితే కంప్లీట్గా చల్లారిన తర్వాత గ్రేట్ చేయండి, మీకు బాగుంటుంది అనమాట. సో ఇలా మొత్తం ఒకసారి ఆలుగడ్డలను కూడా మొత్తం గ్రేట్ చేసేసుకోవాలి. చికెను ఆలుగడ్డల మిశ్రమం ఇది. ఆ తర్వాత దీంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్, అవి రుచికి సరిపడా ఉప్పు, చాట్ మసాలా 1 టేబుల్ స్పూను, ఆ తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ 1 table spoon, red chilli powder 1 tea spoon, ఆ తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకొని, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండవండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి టేస్టీ అయిన రెసిపీ అనమాట.
ఒకసారి ఇలా కొత్తిమీర కూడా చాలా సన్నగా చాప్ చేసుకోవాలి. చేసుకొని మొత్తం బాగా అంటే ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా బాగా కలవాలి. బంగాళదుంపలు, ఆ తర్వాత చికెన్ మొత్తం కలిపి చూడండి ఇలా కంప్లీట్గా తయారవుతుంది. చపాతీ ముద్దలా ఉంటుందన్నమాట. అసలు నీళ్లు కానీ, కార్న్ఫ్లోర్ కానీ, మైదా కానీ ఏది వాడకూడదండి. ఇలా మొత్తం మంచిగా డవ్ ప్రిపేర్ చేసుకొని చిన్న చిన్న ఇంకా సైజు, షేపు మీ ఇష్టం, ఇంకా ఎలా అయినా చేసుకోవచ్చు. షేప్ సిలిండర్ షేప్లో చేసుకోవచ్చు, 4 పలకలుగా చేసుకోవచ్చు, ఇంకా ఇష్టం అనమాట. నేను ఇక్కడ రౌండ్ షేప్ ఇస్తున్నాను. రౌండ్ షేప్ ఇచ్చేసి దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇలా ఈ ముద్దనన్నిటిని కూడా మనం కట్లెట్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని, ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో 2 టీ స్పూన్లు లేదంటే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేయండి. కార్న్ఫ్లోర్ వేసి దాంట్లో ఇప్పుడు మనం కొంచెం హాఫ్ టీ స్పూన్ కారం, కొంచెం హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఆ తర్వాత కొన్ని నీళ్లు పోసి స్లరీలా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే బాగా థిక్గా కాకుండా కొంచెం పల్చగా స్లరీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా చిన్న విస్కర్తో ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేయండి. ఆ తర్వాత ఒక ప్లేట్లో మనం సన్నటి సేమియాలు దొరుకుతాయి కదండి బయట, ఆ సన్నటి ఒకవేళ మీకు అవైలబిలిటీ లేకపోతే మీరు పెద్ద సేమియాలు ఉంటే దాన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసైనా తీసుకోవచ్చు. ఇలా మొత్తం ఒక చోట దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకొని కట్లెట్స్ని మనం స్లరీ చేసుకున్నాం కదండి కార్న్ఫ్లోర్ మిక్చర్, దాంట్లో ముంచి ఇప్పుడు దీన్ని సేమియాలోకి మనం డిప్ చేసి మొత్తం కోట్ అయ్యేటట్టుగా, ఆ కట్లెట్ మొత్తం కూడా కోట్ అయ్యేటట్టుగా మనం దీన్ని కోట్ చేయాలి. కోట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆయిల్ ఆల్రెడీ హీట్కి పెట్టేసాం. ఇప్పుడు మంటని తగ్గించి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం ఒక్కొక్క కట్లెట్ని దీంట్లో వేసుకొని చక్కగా రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. ఎక్కడ కూడా డిస్టర్బ్ అవ్వకుండా భలేగా అసలు బాగా కుక్ అవుతాయి అన్నమాట. సో చూడండి, ఇలా మొత్తం డీప్ ఫ్రై అవసరం లేదండి, షాలో ఫ్రైకే సంబంధించినంత వరకే ఆయిల్ వేసుకోవచ్చు మనం. ఎందుకంటే బంగాళదుంపలు చికెన్ రెండు ఉడికాయి, జస్ట్ పైన సేమియా మాత్రమే కుక్ ఫ్రై అవటానికి. ఆ తర్వాత మనం ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, అవి కూడా కొంచెం వేగటానికి అనమాట. అంతేకాని మిగతాదంతా మనకు ఉడికిపోయింది, అంత ఎక్కువ టైం అయితే ఏం పట్టదనమాట. సో చూడండి, ఇలా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మొత్తాన్ని తీసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కట్లెట్స్ కూడా నాకు హాఫ్ కిలో చికెన్, హాఫ్ కిలో బంగాళదుంపలకి నాకు కరెక్ట్గా 24 వరకు అయ్యాయండి. మొత్తం కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని టిష్యూ పేపర్లు వేస్తే ఎక్సెస్ ఆయిల్ కూడా మొత్తం పోతుంది. సో చూడండి, సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఈ ఇఫ్తార్ టైంలో కూడా మనకి బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick continental traditional recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అలాగే మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. అంటే ఇది రష్యన్ కట్లెట్ అంటారండి దీన్ని. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thanks for watching.